వనపర్తి నియోజకవర్గంలో 721 కోట్ల అభివృద్ధి పనులకు మార్చి 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మొదటిసారి సీఎం రేవంత్ రెడ్డి వనపర్తికి రాబోతున్నారని, తాను చదివిన పాఠశాల అభివృద్ధి పనులతో శంకుస్థాపన చేయబోతున్నట్లు వెల్లడించారు. వనపర్తి అభివృద్ధికి అడ్డుపడితే సహించేది లేదన్నారు. నియోజకవర్గ ప్రజలు 25,000 ఓట్ల మెజార్టీతో తనను గెలిపించారని గుర్తు చేశారు. అయితే కొంతమంది సొంత పార్టీ నేతల వల్లే ఇలా ఇబ్బందులు పడుతున్నట్టు వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డితో మా మహబూబ్ నగర్ ప్రతినిధి Rahim face to face.
Revanth Reddy మార్చి 2వ తేదీన వనపర్తి జిల్లాలో పర్యటించనున్నారు. దాదాపు 721 కోట్లతో అభివృద్ధి పనులను శంకుస్థాపన చేయనున్నారు. ఈ యొక్క అనంతరం భారీ బహిరంగ సభ కూడా ఉండబోతుంది. సభ ఏర్పాట్లను దగ్గరుండి స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి చూసుకుంటున్నారు. వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మార్చి 2వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. ఎలాంటి కార్యక్రమాలు ఆ రోజు చేపడుతున్నారు?
మార్చి 2వ తారీఖు నాడు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఆయన బేసికల్లీ పుట్టి పెరిగింది కొండారెడ్డిపల్లి అచ్చంపేట నియోజకవర్గమైన, ఆయన గెలిచింది కొడంగల్ నియోజకవర్గమైన. వనపర్తితో చాలా అనుబంధం ఉంది ఆయనకు. వనపర్తి పట్టణంలో ఇక్కడనే చదువుకున్నాడు కాబట్టి ఇక్కడ చాలా వనపర్తిలో ఉన్న ప్రతి గల్లీ తెలుసు, ప్రతి చౌరస్తా తెలుసు. వనపర్తి పట్టణ మొత్తం ఆయనకు మొత్తం ఐడియా ఉంది ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో, అన్ని విషయంలో. సో అందుకని వనపర్తికి వస్తే ఇట్లా మామూలుగా సీఎం విజిట్ చేసినట్లు కాకుండా దాదాపు 1000 కోట్లతోన అభివృద్ధి కార్యక్రమాలు ఫౌండేషన్ అయిపోతున్నాం. దాంతోపాటు వనపర్తిలో ఒక పబ్లిక్ మీటింగ్ కూడా పెట్టబోతున్నాం. మా సీఎం గారు సీఎం అయిన తర్వాత మొట్టమొదట వనపర్తికి వస్తుంది. వనపర్తిలో ఆయనకున్న అనుబంధంతో పాటు ఇక్కడ ఆయన రెంట్కున్న ఇంటికి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళను క్యాజువల్లో పలకరించడానికి. దాంతోపాటు క్యాంప్ ఆఫీస్లో వాళ్ళ బాల్య స్నేహితులతో కూడా ఒక half an hour 45 minutes వాళ్ళతో కూడా కలుస్తున్నాడు. దాని తర్వాత పబ్లిక్ మీటింగ్కి వస్తాడు. ఆ గౌరవ మా ముఖ్యమంత్రి గారికి వనపర్తి ప్రజల తరఫున ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి వనపర్తి అభివృద్ధి కార్యక్రమానికి తోడ్పడుతున్న మా సీఎం గారికి ఘనంగా మేము స్వాగతం పలుకుతున్నాం.
ముఖ్యంగా 721 కోట్లు ఇచ్చారు కదా, అంటే ముఖ్యంగా దేని మీద ఎక్కువ నిధులు?
ఆల్రెడీ ఇప్పటి వరకు మేము 377 కోట్లు ఈ 14 నెలల్లో మాకు వచ్చినాయి. సో 721 కోటికి నిన్నటి వరకు క్లియర్ అయిన ఆ జీవోలు మాత్రమే చెప్పినాం. దానిలో ఒక 5-10 కోట్ల డిఫరెన్స్ ఉన్నట్లు 710 కోట్లు. దాని తర్వాత irrigation and electrical deputy CM గారు కూడా వస్తున్నారు. ఆయన సబ్జెక్ట్లో ఒకటి 2671 కలెక్షన్స్ అగ్రికల్చర్ రైతుల కలెక్షన్స్ ఉన్నాయి పెండింగ్లో, అవి క్లియర్ చేస్తున్నాం. దాంతోపాటు ఒక 47 కోట్లు లూజ్ వైర్స్ కానీ ఓల్డ్ పోల్ షిఫ్టింగ్ కోసం అదొకటి వస్తుంది. గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మేము ఎమర్జెన్సీ కింద ఒక 300 కోట్లు ఇరిగేషన్ జీవోలు అడిగినాం, అన్ని ప్రాసెస్లోనే.
దాది కాకుండా ఇప్పటికి రెడీ అయ్యి ఫౌండేషన్ అయిపోతున్నది. 257 కోట్లతో ఒక 500 బెడెడ్ హాస్పిటల్ వేస్తున్నాం. 200 కోట్లతో యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ వేస్తున్నాం. 81 కోటితో IT tower వేస్తున్నాం. 81 కోటితో కోర్టు కాంప్లెక్స్ వేస్తున్నాం. 22 కోట్లతో IT tower వేస్తున్నాం. ఆయన సీఎం గారు చదువుకున్న స్కూలు, జూనియర్ కాలేజీకి 47 కోట్ల 50 లక్షలు దాన్ని కూడా వేస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ నుంచి పెద్ద మందిరి రోడ్ ఒకటి చాలా ఇబ్బంది ఉంది, అదొక 40 కోట్లు. అది కాకుండా గ్రామీణ రోడ్లకు ఒక 40 కోట్లు, ఇట్లా ఎస్సీ హ్యాబిటేషన్స్కి ఒక 10 కోట్లు. దీంతో పాటు స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున 10,329 మంది ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు ఫ్రీగా ఇస్తున్నాం. అది కూడా ఇక్కడ నేను స్టేట్ లాంచింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ ఉంది. దాంతోపాటు ఒక గౌరవ ఎంపీ గారి అధ్యక్షతన రుణమేళ అండ్ జాబ్ మేళా నడుస్తుంది. మినిమం 37 కంపెనీలు వస్తున్నాయి. ఒక 1000 మందికి వాకిన్ ఇంటర్వ్యూ రేపు ఉంటుంది. దానిలో సెలెక్ట్ అయిన వాళ్ళకు వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇస్తున్నాం. 400 కోట్ల చిల్లర రుణమేళ ఇస్తున్నాం. మహిళా సంఘాలకు, హెచ్ఎస్సి గ్రూప్స్కు దాదాపు 1000 కోట్ల చిల్లర జిల్లా నుంచి చెక్కులు ఇస్తున్నాం. ఇట్లా సో ఇన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, సీతక్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, జూపల్లి కృష్ణారావు గారు, ఎంపీ గారు వస్తున్నారు.
ఎంత సమయం వరకు ఈ యొక్క వనపర్తి జిల్లాలో cm revanth reddy ఉంటారు?
11:30కు ల్యాండ్ అవుతాడు. తర్వాత అప్ టు 3:34 వరకు వనపర్తిలో ఉంటాడు.
ఏదైతే మీ నియోజకవర్గానికి వస్తే మీరు ఒక దిక్కు శంకుస్థాపన అంటే నిధులు తీసుకొచ్చి ఏదైతే శంకుస్థాపన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కొంతమంది మీ సొంత పార్టీలో ఉన్న వాళ్ళే శిలాపలకాల ముందు అడ్డు కూర్చొని ఏదైతే వాళ్లకు నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటున్నారంటూ కొన్ని ప్రెస్ మీట్లు, విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మరీ చెప్తున్నారు. ఎలా చూడొచ్చు ఇది?
ఇప్పుడు కొన్ని మా కుటుంబ సమస్య, అది కాంగ్రెస్ సమస్య. ఆయన కూడా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. 9 సార్లు నిలబడ్డాయన, 5 సార్లు ఓడిపోయిన ఆయన, 4 సార్లు గెలిచిన ఆయన. ఇప్పుడు ఓతు లేకుండా, ప్రమాణ స్వీకారం లేకుండా ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఇచ్చి గౌరవిస్తే మరి ఆయన అందుకు అట్లా ఎందుకు చేస్తున్నాడో. గౌరవ సీనియర్ తెలంగాణ రాష్ట్రంలో 21 సంవత్సరం 8 సార్లు గెలిచి 21 సంవత్సరాల నుంచి మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రోగ్రాం అట్లా చేసిండంటే దానికి మీనింగ్ లెస్, అర్థం లేదు. ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి, అది ఆయన విజ్ఞతకే వదిలిపెడుతుంది.
రేపు cm revanth reddy వచ్చాక మీ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న జరుగుతున్న ఈ యొక్క వర్గ పోరుకి పులి స్టాప్ పడుతుందని చూడవచ్చు.
ఇక్కడ వర్గపోరు ఎక్కడ లేదు, ఈ వర్గపోరు లేదు వనపర్తిలో. సింగిల్ వన్ సైడ్గా వనపర్తి నియోజక ప్రజలు జడ్జిమెంట్ ఇచ్చారు. దాదాపు 25,000 ఓట్లతోనే గెలిపించారు. వనపర్తి తాలూకా ఎవడబ్బా జాగిర్ కాదు, వనపర్తి తాలూకా ప్రజలు కొన్ని రోజులు కొంతమందికి అవకాశం ఇచ్చిండ్రు, కొన్ని రోజులు కొంతమందికి అవకాశం ఇచ్చిండ్రు, మళ్ళీ కొన్ని రోజులు ఇచ్చిన్నారు. అంటే వనపర్తి ప్రజలు మార్పు కోరుకున్నారు. మేము మార్చ్ 9, 2023 రోజు రాజీనామా చేసినప్పుడు సేవ్ వనపర్తి, చేంజ్ వనపర్తి అనే కాన్సెప్ట్తో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. సో ఆత్మగౌరవం పోరాటం మీద మేము గెలిచినాం. ఇక్కడ ఎవ్వరు ఆత్మగౌరవం దెబ్బతినకుండా చూసుకునే బాధ్యత నాది. సో అవన్నీ చిన్న చిన్న ఇష్యూస్, అవి ఇంకేమైనా ఉంటే అధిష్టానం చూసుకుంటుంది.
చివరిగా ఈ భారీ బహిరంగ సభకు ఎంతమంది జనాలు తరలిస్తారు?
దాదాపు వనపర్తి నియోజకవర్గం నుంచి 35,000 నుంచి 40,000 మంది మేము ప్లాన్ చేస్తున్నాం. దానిలో 15,000 మంది మహిళలు ప్లాన్ చేస్తున్నాం. ఈ పక్క నియోజకవర్గం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక 20,000 మంది వస్తున్నారు. మొత్తం 55,000 నుంచి 60,000 మందితో ప్లాన్ చేస్తున్నాం.
ఇది ఓవరాల్ గా చూసినట్లయితే 50,000 నుంచి 60,000 వరకు ఈ యొక్క భారీ బహిరంగ సభకైతే జనాలను తరలిస్తున్నారు. అంతేకాకుండా వనపర్తి జిల్లా, వనపర్తి నియోజకవర్గ ప్రజలు దాదాపు 25,000 ఓట్ల మెజార్టీతోనే నన్ను గెలిపించారు, ఎవరి కాదని చెప్పి తుడి మేఘారెడ్డి అంటున్నారు. అంతేకాకుండా వనపర్తి జిల్లాలో ఏదైతే మార్చి 2వ తేదీన వస్తున్న cm revanth reddy దాదాపు 1000 కోట్ల పనులను అభివృద్ధికి శంకుస్థాపన చేయనున్నారని, అంతేకాకుండా అతను చిన్నప్పుడు చదువుకున్న బాల్య స్కూల్ కావచ్చు, అలాగే కాలేజ్ కావచ్చు, కాలేజ్ స్కూల్ స్టూడెంట్స్ ఏదైతే ఫ్రెండ్స్తో వాళ్ళతో గెట్ టుగెదర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి చూసినట్లయితే ఇది ఓవరాల్ గా చూసినట్లయితే కెమెరా పర్సన్ షౌకత్తో రహీం, 6TV Wanaparthy నుంచి.
ఉమ్మడి.